Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మార్కెట్ అనేది కొంచెం స్లోగా రన్ అవుతుందండి. స్టాకు తక్కువ వచ్చినప్పుడు కూడా మార్కెట్లో అయితే ఏమాత్రం ధరలపై అయితే ప్రభావం చూపించట్లేదు. ఇంకా ధరల విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా 100 రూపాయల నుంచి 250 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 100 rupees to 250 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ 30 కేజీల బాక్స్. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 350 rupees to 450 rupees వరకు అయితే కొనసాగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 480 రూపాయల నుంచి 570 రూపాయల దాకా పడింది టాప్ ధర. 470 rupees to 570 rupees దాకా పడింది మదనపల్లి మార్కెట్లో. ఇక్కడ ధరలు పెరగకుండా ఉండటానికి గల కారణాలు ఏమంటే అనంతపురం మార్కెట్ స్టాక్ పెరుగుతుంది. అలాగే ఇక్కడ మదనపల్లి చుట్టుపక్కల వర్షం పడుతుంది. దానివల్ల మదనపల్లికి వచ్చే క్వాలిటీలు అనేది చాలా తక్కువగా వస్తున్నాయి. దానికే రేట్ అనేది పెరగట్లేదు. మళ్ళీ ఈవినింగ్ మార్కెట్ అంగళ్ళు పెరుగుతుంది, అలాగే మొలకల చెరువు కూడా పెరుగుతుంది. అంగళ్ళకి మొలకల చెరువుకి వచ్చే స్టాక్ అనేది కొంచెం మంచిగానే వస్తుంది. దానివల్లే ఈ రేట్లు అనేది రెండు మార్కెట్ల మధ్య వేరియేషన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.